ఏప్రిల్ ముప్పైవ తేదీన సింహాచలంలోని సింహాద్రి అప్పన్న సన్నిధిలో గోడకూలి మరణించిన ఏడుగురు కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున పరిహారం కాంట్రాక్టర్ నుండే ఇప్పించాలని, తద్వారా భవిష్యత్తులో కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలు పాటించేందుకు ఈ చర్య దోహదపడుతుందని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ఈ రోజు గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. కాంట్రాక్టర్లు, అధికారులు, అధికార పార్టీల నేతలు లాలూచీ వ్యవహారాలతో నాణ్యతా ప్రమాణాలు ఎప్పటికప్పుడు తగ్గుతూ వస్తున్నాయన్నారు. పన్నెండు అడుగుల ఎత్తుగల గోడను హడావడిగా పర్యాటక అభివృద్ధి సంస్థ ఇంజనీర్లు నాసిరకంగా నిర్మించడం, ఎలాంటి బలమైన పునాదులు లేకుండా, కాంక్రీట్ వాడకుండా, ప్లాస్టింగ్ చేయకుండా, సరిగ్గా క్యూరింగ్ చేయకుండా గోడ నిర్మాణం చేయటం ఏడుగురు భక్తులు మరణానికి దారితీసిందని తెలిపారు. ఈ ఘోరమైన దుర్ఘటనకు బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేయాలని, సంబంధిత కాంట్రాక్టర్ను అరెస్టు చేయాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్టర్ నుండి కోటి రూపాయలు పరిహారంగా మరణించిన కుటుంబాలకు ఇప్పించడం ద్వారా కాంట్రాక్టర్ నుండి కోటి రూపాయలు పరిహారంగా మరణించిన కుటుంబాలకు ఇప్పించడం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి నాణ్యతా ప్రమాణాలు లేని నిర్మాణాలు జరగడానికి ఆస్కారం లేకుండా చూడాలని కోరారు.
సింహాచలంలో సింహాద్రి అప్పన్న సన్నిధిలో నిజరూప దర్శనానికి వచ్చిన వేలాది మంది భక్తులు తీవ్ర అసంతృప్తికి గురైనారు. ఇరవై నిమిషాల పాటు జరిగిన కొద్దిపాటి వర్షానికి అప్పుడే ఐదారు రోజుల క్రితం నిర్మించిన గోడ, పన్నెండు అడుగుల ఎత్తుగల గోడ పడిపోవటం, దాని సమీపంలో ఉన్న ఏడుగురు అక్కడికక్కడైతే మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టరు, అధికారులు, స్థానిక అధికార పార్టీ నేతలు వీరందరూ కుమ్మక్కై అవటం ద్వారానే ఇలాంటి నాసిరకపు గోడ నిర్మాణం జరిగింది. ఎలాంటి కాంక్రీట్ వాడకుండా, పునాదులు తవ్వకుండా, నాణ్యత లేని సిమెంట్ రాళ్ళను ఉపయోగించి గోడ నిర్మాణం జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. కాంట్రాక్టరు ప్రతి మరణించిన కుటుంబానికి ఒక కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని జనచైతన్య వేదిక డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం కాంట్రాక్టర్పై ఒత్తిడి తీసుకొచ్చి ఈ నష్టపరిహారాన్ని అందించగలిగితే భవిష్యత్తులో ఏ కాంట్రాక్టర్ కూడా ఇలాంటి నాసిరకపు పనులు చేయడానికి సిద్ధపడలేడు. ఒక రకమైన భయం ఏర్పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏ అధికారులైతే ఈ గోడ నిర్మాణంలో భాగస్వాములు అయ్యారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఇలాంటి మరణాలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చూ చూడాలని కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో చాలా చోట్ల నిర్మాణ పనుల్లో మనం ఈ పరిస్థితిని గమనిస్తున్నాం. గుత్తేదారుల్ని బెదిరించి స్థానిక అధికార పార్టీ నేతలు వాటాలు తీసుకోవటం, కమిషన్ తీసుకోవటం, అధికార యంత్రాంగం అవినీతిమయమై వారు కమిషన్ తీసుకోవటం, ఈ విధంగా ప్రతి వంద రూపాయల్లో నలభై యాభై రూపాయలు అవినీతికి ఖర్చు అయిపోతే మిగిలిన కొద్ది కొద్ది డబ్బులతో ఆ నిర్మాణం చేపడితే అది నాణ్యత ఉండదు. నాణ్యత లేని నిర్మాణాలు చేపట్టిన చోట ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఇరవై ఐదు లక్షల రూపాయలతో పాటు కాంట్రాక్టర్ నుండి కూడా యా కోటి రూపాయలని నష్టపరిహారంగా బాధిత కుటుంబాలకి ఇప్పించాలని జనచైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ కమిటీ కోరుతుంది.